స్తోత్రం, స్తోత్రం. ప్రార్థన. స్తుతి, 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 స్తుతి. స్తోత్రం, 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 స్తోత్రం. కృపా సత్య సంపూర్ణ కృపగల దేవ, మహోన్నతుడా, దయగల తండ్రి, మీ పాదములకు స్తోత్రములయ్యా. అయ్యా, గడిచిన వారం నుంచి ఈ వారం వరకు మమ్మల్ని కాచి కాపాడినందుకు వేలాది స్తోత్రములైనా తండ్రి. ఇదిగో తండ్రి, ఇప్పుడు తండ్రి ఇంతవరకు మేము పాటలతో కనపరిచింది తండ్రి. ఇప్పుడు దైవజనులు చెప్పే వాక్యం మా హృదయంలో నాటబడుతుంది. దీంతో మీరు ఎంతగా ఫలింప చేయమని నజరేయుడైన యేసుక్రీస్తు నామమున అడిగి వేడుకొంటున్నాము తండ్రి, ఆమేన్.
ఆమేన్. దేవుని వాక్యాన్ని ధ్యానం చేద్దాం. రెండో కొరింథీయులకు రాసిన పత్రిక పన్నెండో అధ్యాయము పదో వాక్యం. నేను ఎప్పుడు బలహీనునో అప్పుడే బలవంతుడును గనుక క్రీస్తు నిమిత్తం నాకు కలిగిన బలహీనతల్లోను నిందల్లోను ఇబ్బందుల్లోను హింసల్లోను ఉపద్రవములోను నేను సంతోషించుచున్నాను. హల్లెలూయా. ఇక్కడ కొన్ని బలహీనతలు, ఇవి ఆత్మీయ బలహీనతలు అంటారు. ఆత్మీయ విశేష ప్రత్యక్షతలు వేరు, ఆత్మీయ వరాలు వేరు, ఆత్మీయ బలహీనతలు వేరు. ఆత్మీయ బలహీనత అంటే ప్రభు నామున ప్రార్థన చేస్తూ నడిపించబడుతున్న వారికి కలిగే బలహీనత. అంటే ఇక్కడ పౌలు చెప్తున్న మాట ఏంటంటే, ఇక్కడ నాకు కొన్ని బలహీనతలు ఉన్నాయి అంటున్నాడు. ఏంటి ఆ బలహీనతలు అంటే, ఒకటి నింద నిందలు, రెండు ఇబ్బందులు, మూడు హింసలు, నాలుగు ఉపద్రవములు. అనగా నిందల గురించి మనం ఆలోచించినప్పుడు ఆ దానియేలు గ్రంథము ఆరో అధ్యాయంలో మనం చూస్తాము. దానియేలు గ్రంథము ఆరో అధ్యాయము ఇరవై ఒకటో వాక్యంలో చూస్తే, అందుకు దానియేలు రాజు చిరకాలం జీవించును గాక, నా దేవుని దృష్టికి నేను నిర్దోషిగా కనపడుతుంది గనుక ఆయన తన దూతను పంపించి సింహములు నాకు ఏ హాని చేయకుండా వాటి నోళ్లు మూయించెను అనేసి అంటున్నాడు. అంటే ఇక్కడ దానియేలు దేవుని దృష్టికి నిర్దోషిగా కనపడ్డారు. అయితే మనుషులు దానియేలు మీద కుట్ర పన్ని నిందలు మోపాలని అనుకున్నారు. అనగా ఇక్కడ చాలా జాగ్రత్తగా గమనించినట్లయితే నిందలు అనే ఆత్మీయ బలహీనతలు వచ్చినప్పుడు ఆ బలహీనతలో శక్తినిచ్చే దేవుని వైపు మనం చూసేవారిగా ఉండాలి. మన శక్తి, మన బలము నశించుతున్నప్పుడు దైవ శక్తి బలము మనం పొందడం పొందినట్లుగానే దేవుడు తన రక్తాన్ని తన శరీరాన్ని మనకి ఇచ్చాడు. ఆయన రక్తము ఆయన శరీరం మనలో ఉండి మనల్ని అనేకమైన ప్రతికూలమైన పరిస్థితులన్నిటి నుంచి కాపాడుకుంటూ నడిపించుకుంటూ ఉన్నది. యెషయా గ్రంథము ఇరవై ఆరో అధ్యాయం మూడో వాక్యంలో, ఎవని మనస్సు నీ మీద ఆనుకున్న వారిని పూర్ణ శాంతి గలవానిగా కాపాడదువు, ఎలయనగా అతడు నీ యందు విశ్వాసం ఉంచాడు అనేసి లేఖనం ద్వారా యెషయా ద్వారా పరిశుద్ధాత్మ మనతో మాట్లాడుతున్నాడు. పరిశుద్ధాత్ముడు మనతో మాట్లాడుతున్న మాట ఏంటంటే, నీవు దేవుని యందు విశ్వాసం ఉంచినప్పుడు నీ మనసులో నూతనత్వం, నీవు దేవుని యందు విశ్వాసం ఉంచినప్పుడు ఎటు ఎన్ని నిందలు నీ ఎదుటకు వచ్చినా కానీ నీవు దేవుని కొరకు నువ్వు నిలబడ్డావు కాబట్టి దేవుని పక్షముగా నీవు నిలిచి ఉన్నప్పుడు దేవుడిచ్చే ఆదరణ నీ ఇబ్బందులన్నింటిలో కూడా నీకు ఓదార్పు ధైర్యాన్ని ఇస్తుంది. హల్లెలూయా. నిందలు అనే పడ్డాయి కదా అనేసి దానియేలు అతడు తన జీవితంలో తను అన్నం తినుకోకుండా నిద్రపో నిద్రపోకోకుండా అలాగే ఇబ్బందులు పడలా. అతడు ఏ జరిగితే అది జరిగిద్ది, నేను తప్పైతే చేయలేదు, అబద్ధమైతే నేను ఆడలేదు, నా దేవుడు నాకు తోడుగా ఉన్నాడు అన్న భావంతో దానియేలు ముందుకు వెళ్ళాడు. ఒక ఆశీర్వాదకరమైన అనుభవాన్ని చూచాడు. ఫస్ట్ నిందలు. కాబట్టి ఆత్మీయ నిందలు కలిగినప్పుడు మనము దేవుని మీద దానియేలు వలె మౌనంగా ఆనుకొనున్నప్పుడు దేవుడు ఆశ్చర్యకరమైన కృపతో నింపి కాపాడుతూ నడిపిస్తాడు. అయితే యెషయా గ్రంథము నలభయో అధ్యాయము యెషయా గ్రంథము నలభయో అధ్యాయము ముప్పై ఒకటో వాక్యలో చూస్తే, యెహోవా కొరకు ఎదురు చూచేవారు నూతన బలము పొందుదురు అనేసి అంటున్నాడు. అంటే ఇక్కడ నువ్వు దేవుని కార్యాల కొరకు నువ్వు ఎదురు చూడాలి. నీకు పడిన నింద పోయేంత వరకు కూడా, ఒక నింద ఒక వంద అన్నట్లుగా నీ నింద జీ కలిగిన జీవితాల్లో నీ విడుదల కలిగి విడుదల పొందేదాకా కూడా నీవు కృపమయుడగు దేవుని మీద నీవు ఆనుకోవాలి. ఇక్కడ నిందలు కలిగినాయి కదా అనేసి నీవు నీ యొక్క వ్యక్తిత్వము, నీ గుణగణాలు మారు. ఐదు వందల కాగితం ఉన్నాయి, అది ఎంత నలిపినా కానీ దాని విలువ పోదు. అట్లాగా నీ జీవితంలో నిందలు, అవమానాలు, ఎన్ని శోధనలు నీవు ఎదుర్కొంటున్నా, ప్రజల దృష్టికి నడిపించబడుతున్నా, దేవునిలో నీకున్న విలువ పోదు, దేవునిలో నీకున్న ఘనత పోదు. ఎందుకంటే దేవుడు నిన్ను ఆయన రక్తమిచ్చి కొనుక్కున్నాడు. ఇక్కడ నిందల నిందల పాలైన దానియేలు దేవుని మీద ఆనుకున్నాడు. అతని ప్రార్థన అతని జీవితాన్ని కాపాడింది. నాకు నన్ను రాజా వాళ్ళు నిందలు మోపారు, నేను మంచోడిని అది ఇది అనేసి దానియేలు ఏం చెప్పుకోలే. దానియేలు ప్రార్థన చేస్తా ఉన్నాడు, మౌనంగా ఉన్నాడు. దేవుడు చేసే పని దేవుడు చేశాడు. ఆ తర్వాత ఇబ్బందులు, సెకండ్ అంటే ఇబ్బందులు. ఇబ్బందులు అనేవి అనేకంగా ఉంటా ఉంటాయి. ధన ఇబ్బంది, ఆర్థిక ఇబ్బంది, ఆరోగ్య ఇబ్బంది, అలాగా మనుషులు ఎన్నో ఇబ్బందులు కలిగి భూమి మీద నడిపించబడతా ఉంటారు. అయితే చాలా జాగ్రత్తగా గమనించినట్లయితే ఇబ్బందులు అనేవి వచ్చింది కదా అనేసి ఇబ్బందికరమైన జీవితమే నా జీ నా యొక్క జీవితాంతం ఉండిద్దని ఎప్పుడు కూడా అనుకోకూడదు.
ఎందుకంటే ఇరుకులో విశాలత కలిగించే దేవుడుని మనము ఆరాధిస్తున్నాం. దేవుని మీద ఆనుకొని దేవుని మీద ఆధారపడి మనం అడుగులు ముందుకు వేసినప్పుడు దేవుడు ఆశ్చర్యకరమైన కృపతో పోషించి కాపాడి సంరక్షించి నడిపిస్తాడు. అందుకనే భక్తుడు అంటాడు, ఇరుకునందు నేను యెహోవాకు మొరపెట్టి తిని ఆయన నాకు ఉత్తరం ఇచ్చాను. ఆ వాక్యం కీర్తనలు నూట పద్దెనిమిది ఐదవ వాక్యాలు చూస్తే, ఇరుకునందు నేను యెహోవాకు మొరపెట్టి తిని విశాల స్థలమందున యెహోవా నాకు ఉత్తరం ఇచ్చాను. ఇరుకు పరిస్థితులు ఎదురైనాయి కదా అనేసి జీవితం ఆగిపోయిందని అనుకోకూడదు. కానీ ఇరుకులో విశాలత కలిగించే దేవుని వైపు మనం చూస్తున్నప్పుడు చాచిన రెక్కల చేతుల క్రింద ఆయన తన బిడ్డలైన వారిని భద్రపరిచి నడిపిస్తాడన్న వాస్తవాన్ని గ్రహించాలి. అతి కృపతో ప్రభు మిమ్మల్ని స్థిరపరిచి ముందుకు నడిపించును గాక. ఆమేన్. అయితే యెషయా గ్రంథం యెషయా గ్రంథంలో దేవుడు ఈ రీతిగా మాట్లాడుతున్నాడు. ఏంటంటే, యెషయా ప్రవ ప్రవక్త ప్రార్థన పూర్వకంగా ఉన్నప్పుడు అతనితోటి మాట్లాడుతున్న మాట ఏంటంటే, నలభై ఐదు ఒకటిలో అతని పక్షమున జనమును జయించుటకు నేను అతని కుడి చేతిని పట్టుకొని ఉన్నాను అని చెప్తూ రెండో వాక్యాలు అంటాడు, నేను మీకు ముందుగా పోవచ్చు, మెట్టుగా ఉన్న పరిస్థితులు సరళం చేస్తానంటున్నాడు. హల్లెలూయా. నీ ఇబ్బందులు సరళం చేయబడాలన్నట్లయితే, నీ ఇరుకులు సరళం చేయబడాలన్నట్లయితే నీవు దేవుని యొక్క కార్యం కొరకు నువ్వు ఎదురు చూస్తూ ఉండాలి. దేవుని వాక్యాన్ని నీవు కండ్ల ముందు పెట్టుకొని ఉండాలి. యెషయా గ్రంథం నలభై ఎనిమిదో అధ్యాయము యెషయా గ్రంథం నలభై ఎనిమిదో అధ్యాయం పదో వాక్యాలు మనం చూసినప్పుడు, నేను నిన్ను పుటము వేసి తిని వెల్లుల్లి వేసినట్లు కాదు, ఇబ్బందులనే కొలిమిలో నిన్ను పరీక్షించి తిని అంటున్నాడు. అంటే దేవుడు పరీక్ష పెట్టినప్పుడు ఆ నింద నిమిత్తము, ఇబ్బందుల నిమిత్తము, కింద పదకొండో అంటాడు, నా నిమిత్తము నా నిమిత్తమే అలాగూ చేసేదను, నా నామము అపవిత్రపరచునేలా, నా మహిమను మరి ఎవరికి నేను ఇచ్చేవాడును కాను అంటున్నాడు. అంటే ఇక్కడ అర్థం ఏంటంటే, దేవుడు ఒక మనిషిని గణపరచాలంటే, దేవుడు ఒక మనిషిని ఆశీర్వదించాలంటే అనేకమైన ఇబ్బందులనే అనుభవాల్లో పరీక్షిస్తాడు, పరిశోధిస్తాడు. ఆ పరీక్ష పరిశోధనకి నిలిచినప్పుడు దైవికమైన ఆశీర్వాదాలు మనం పొందుతామన్న వాస్తవాన్ని గ్రహించాలి. ఆత్మీయ జీవితం అనేది ఉద్రేకంగా ఒక గంట ప్రార్థన చేసే దాన్ని బట్టి ఉండదు, ఏదో వాక్యం అలా చదివి వెళ్ళేదాన్ని బట్టి ఉండదు, అలాగా కష్టం వచ్చింది కదా అనేసి ప్రార్థన చేయడం బట్టి ఉండదు. అనేకమైన జీవిత మలుపులు, అనేకమైన ఇరుకు ఇబ్బందులు, అనేకమైన ఎత్తు పల్లాలు కలిగిన అనుభవాలు దాటుకుంటూ వెళ్ళాలి. మనం ఇక్కడ నుంచి విజయవాడ వెళ్ళాలనుకున్నప్పుడు అనేకమైన మలుపులు తిరుగుకుంటూ వెళ్తాము. మలుపులు తిరిగే ఆ ప్రాసెస్ లో మన యొక్క యొక్క ప్రయాణం చేస్తున్న వాహనం అనేది స్పీడ్గా వెళ్తది, స్లోగా వెళ్తది. అట్లాగే ఆత్మీయ జీవితం కూడా అంటే మనం అనుకున్నది అనుకున్నట్లుగా మేలే కాదు. ఒక్కొక్కసారి ఇరుకులు వస్తాయి, ఇబ్బందులు వస్తాయి, నిందలు వస్తాయి, శోధనలు వస్తాయి, బాధలు వస్తాయి, బలహీనతలు వస్తాయి, వేదనలు వస్తాయి, ఇక అనేకమైనవి అనేకమైన నువ్వు ఊహించలేనివి వస్తాయి, నీ ఊహకి అందని పరిస్థితులు కూడా నీ జీవితంలోకి వస్తాయి.
ఎన్ని ఏ రీతిగా వచ్చినా కానీ నీవు నిరంతరము కూడా వాటన్నిటిని జయించడానికి దైవికమైన ఆలోచన కలిగి నువ్వు సంసిద్ధం అవ్వాలి. అందుకని ఇబ్బందులు అనే కొలిమిలో నిన్ను పుటము వేసినప్పుడు వెండిని వెండి బంగారము అగ్ని చేత కాల్చబడుతున్నప్పుడు అవి కరిగినప్పుడే మంచి రూపంగా రూపించబడతాయి. అట్లాగా నీ ఇబ్బందులలో విశేషమైన కృపతోటి నువ్వు నింపబడతావు. దావీదు అంటాడు, నేను శ్రమల పాలై దీనున్నైతిని అంటున్నా. అంటే దీనత్వం అనేది ఒక శ్రమలో దేవుడు మనిషికి ప్రజెంట్ చేస్తున్నాడు. ఒక వివాహానికి వెళ్ళినప్పుడు గిఫ్ట్ ఇస్తారు, అట్లాగా దేవుడు కూడా మనుషులకి గిఫ్ట్ గా కొన్ని అనుభవాలను ఇస్తా ఉంటాడు. అది మనం తీసుకోవాలి. అయితే రెండో కొరింథీయులకు రాసిన పత్రిక పన్నెండో అధ్యాయము పదో వాక్యంలో మనం చూసినప్పుడు ఆయన ఆ ఒకటి నిందలు, రెండు ఇబ్బందుల గురించి మనం మాట్లాడుకున్నాం, మూడు హింసలోను. హింసలు, హింస అంటే ఇక్కడ గమనించినట్లయితే హింస, యోసేపుకి తన అన్నలు ప్రేమ కలిగి ఉన్నారు అనేసి యోసేపు అనుకుంటూ ఉన్నాడు. కాకపోతే యోసేపు అన్నలు యోసేపు అంటే చాలా ప్రేమ కలిగి ఉన్నారని యోసేపు అనుకుంటున్నా, కానీ అక్కడ ఆశ్చర్యకరమైన విషయం ఏంటంటే యోసేపు యొక్క ఆలోచనలు, ఏసే యోసేపు యొక్క విధానాలు వేరు. యోసేపు అనుకుంటున్నాడు, నా అన్నలు నన్ను పూర్తిగా ప్రేమిస్తున్నారు, అభిమానిస్తున్నారు. యోసేపు ఎదుగుదల నోచుకోలేని అన్నలు యోసేపుని హింసిస్తారు. హింసించడం అంటే కొట్టి రక్త గాయముల మధ్యలో ఆ బాటసారులకు అమ్మేసి పంపించేస్తారు. అయితే ఆ వారి యొక్క తండ్రి అయిన యాకోబుకి చెప్తారు, ఆ నీ కుమారుడిని జంతువు వచ్చి చంపి తినేసింది అనేసి గొర్రెని వధించి, వధించిన గొర్రె యొక్క రక్తము ఆ యోసేపు యొక్క వస్త్రాలకి అంటించి, ఇదిగో వస్త్రాలే దొరికినాయి అనేసి అప్పచెప్తారు. పాపం కళ్ళు సరిగ్గా కానరాని ఆ యాకోబు, అయ్యో నా బిడ్డని జంతువు తినేసిందా అనేసి బాధపడి ఆ తర్వాత లోక కాలాన్ని దాటుతూ ఉంటాడు. అయితే ఒకరోజు యోసేపు అన్నల చేత హింసించబడి, కుటుంబం చేత హింసించబడిన వాడు ఒకరోజు హింసించబడిన వారు యోసేపు కళ్ళ ముందుకు వచ్చి భిక్షం అడిగే రీతిగా ప్రభు చేశాడు. హల్లెలూయా. అంటే యోసేపుని తృణీకరించారు, తీసేశారు. ఆ తర్వాత బాటసారులకు అమ్మితే అక్కడ యోసేపు తన పరిశుద్ధతని కాపాడుకున్నాడు, విశ్వాసాన్ని కాపాడుకున్నాడు, దేవునితో సహాయము సహవాసము కలిగి నడిపించబడుతూ ఉన్నాడు. ఎన్ని శోధనలు వచ్చినా, ఎన్ని నిందలు వచ్చినా, ఎన్ని అవమానాలు వచ్చినా దేవుని దూషించలా, దేవుని మార్గం నుంచి పక్కకి వెళ్ళిపోలా, జారిపోలా, వాడిపోలా, ఎండిపోలా. ఆత్మీయ జీవితంలో అతడు అలా ముందుకు వెళ్తా ఉన్నాడు. సర్వశక్తి కలిగిన దేవుడు ఏ ఆ యొక్క యోసేపు యొక్క ప్రార్థన ఆలకించి ఆ ఇతన్ని రాత్రి రాత్రి సింహాసనం ఇచ్చి కూర్చోబెడతాడు. హింసలు పొందుతున్నామని నువ్వు అనుకోకూడదు. హింసల్లో దేవుని కృప నీకు తోడై ఉంటది. హల్లెలూయా. ఆయన నామందు భయభక్తులు గల వారి ప్రక్కన దేవదూత కావలి ఉండి వారిని రక్షించును.
సెకండ్ మనం చూసినప్పుడు హింసలు, హింసలు కలిగిన అనుభవాలు మనం వచ్చినప్పుడు మనం ఆత్మీయ మార్గాలు, మనము మన పితరుల యొక్క మార్గాలు ఒకసారి గైకొని ధ్యానం చేస్తూ మనం నడిపించబడుతూ ఉండాలి. ఆ రీతిగానే సంసోను కూడా ఫిలిష్తీయుల చేతిలో హింసించబడ్డాడు. సంసోను ఫిలిష్తీయుల చేతిలో హింసించబడ్డాడు. సంసోను ఫిలిష్తీయుల చేతిలో హింసించబడ్డానికి కారణం ఏంటంటే తన ప్రతిష్ట కోల్పోయాడు, తన ప్రార్థన జీవితం కోల్పోయాడు, తన దేవుని ఆత్మ చేత నడిపించబడే అనుభవాన్ని కోల్పోయాడు. అంతకు మునుపు తన ప్రతిష్టని కలిగి నడిచేటప్పుడు, ప్రార్థన జీవితం కలిగి నడిపించబడేటప్పుడు, అతడు దేవుని ఆనుకొని నడిపించబడేటప్పుడు సంసోన్ అంటే ఫిలిస్తీన్లు గజగజ వణికిపోయేవాళ్ళు. సంసోను వస్తున్నాడంటే వణికిపోయేవాళ్ళు. ఎప్పుడైతే తన ప్రతిష్ట కోల్పోయాడో, ఎప్పుడైతే తన ప్రార్థన జీవితం కోల్పోయాడో, ఎప్పుడైతే ఆత్మీయ అనుభవాలను కోల్పోయాడో, ఏ శత్రువులైతే వణికిపోయారో వాళ్లే సంసోన్ యొక్క కళ్ళు పీకేసేసి అతన్ని తిరగలు పెట్టి తిప్పుతా ఉన్నారు. సంసోన ఆ పరిస్థితి నీకు ఎందుకు వచ్చిందని ఆలోచిస్తే అతని హింసలకి కారణము అతని పాపమే. అతనికి హింసలకు కారణము అతడు హింసించబడడానికి అతడు చేసే ప్రార్థనలు చేయకపోవటం వల్ల, అతడు చదివే వాక్యము చదవకపోవటం వల్ల, దేవునితో ఉండవలసిన సహవాసము లోకముతో కలిగి ఉండడం వల్ల. కాబట్టి హింసలనే ఆ అనుభవం అనే ఆత్మీయ బలహీనత నీవు వచ్చినప్పుడు సంసోన్ని జ్ఞాపకం చేసుకోవాలి. అతడు దేవుని ఆత్మీయతని కోల్పోయినప్పుడు అనేకమైన చీకు చికాకులు, హింసలు కలిగిన అనుభవంలో జారిపోయాడు. సర్వశక్తి కలిగిన దేవుని వైపు చూచినప్పుడు దేవుడు మరలా కనికరించి సంసోనికి బలము ఇచ్చారు. ఆ రీతిగానే ఇస్సాకు అనే వ్యక్తి కూడా ఉన్నాడు. ఇస్సాకు అనే వ్యక్తి ఆ గెరారు ఆ కాపరుల వలన, గెరారు ప్రజల వలన ఆ ఇస్సాకు చాలా హింసలు పొందుతూ ఉన్నాడు. బావులు తవ్వుతున్నాడు. అయితే వాళ్ళేమో బావులు లాక్కుంటున్నారు. అయితే ఆఖరికి వచ్చేసరికి సర్వశక్తి కలిగిన దేవుడు అతనికి ప్రత్యక్షమయ్యి హింసించబడుతున్న ఇస్సాకునితోటి దేవుడు అంటాడు, ఇస్సాకు భయపడమాకు, నేను నీకు తోడై ఉన్నాను. కాబట్టి నేను నీ తండ్రి అయిన అబ్రహాము దేవుడును, నేను నీకు తోడై ఉన్న, భయపడమాకు, ధైర్యంగా ఉండు అంటే ఇస్సాకు ఆశీర్వదించబడిన అనుభవాన్ని చూచిన అభిమయ అబీగయీలు ఆ యొక్క శత్రువులు అందరూ కూడా ఇస్సాకు యొద్దకు వచ్చి దేవుణ్ణి స్తుతిస్తారు. నీవు నీకు దేవుడు తోడుగా ఉన్నాడని మేము దూరం నుంచి చూచాము ఇస్సాకు అంటారు. అంటే హింస పొందిన తర్వాత గొప్ప ఆశీర్వాదం మేలులు మన యొక్క ఆ పితరులు పొంది ఉన్నారు. అంతేగాని వారి హింసల్లో దేవుని దూషించి, వారి హింసల్లో దేవుని మార్గంలోంచి జారిపోయిన వారు కాదు, వాడిపోయిన వారు కాదు, ఎండిపోయిన వారు కాదు, నరక నోట్లోకి జారిపోయిన వారు కాదు. నీ జీవితంలో ఏదైనా ఆశీర్వాదం కావాలి అనుకున్నట్లయితే ఆ ఆశీర్వాదకరమైన అనుభవాల్లో నడిపించే దేవుడు ముందు నిన్ను పరీక్షిస్తాడు. అది హింస కావచ్చు, అనేకమైన ఇబ్బందులే కావచ్చు. ఆ హింసల్లో నీవు దేవుని పక్షాన్ని నువ్వు నిలబడినప్పుడు దేవుడు ఒక ఉన్నతమైన స్థితిని నీకు ఇస్తాడు. హల్లెలూయా.
హింసలు, హింసలు. ఈ హింసల్లో దేవుడు మన పితరులకు తోడైనట్లుగా మీకు కలిగిన హింసల్లో దేవుడు మీకు తోడై ఉండి ఆత్మీయ అనుభవాలతో స్థిరపరిచి బలపరిచి నడిపించును గాక. లాస్ట్ అండ్ ఫైనల్ గా కొరింథీయులు రెండో కొరింథీయులు రాసిన పత్రిక పన్నెండో అధ్యాయము ఇక్కడ పదో వాక్యంలో లాస్ట్ పాయింట్ ఏంటంటే నాలుగో పాయింట్ ఉపద్రవములు. ఉపద్రవం ఉపద్రవములు అనే విషయాల్లో మనం ఆలోచించినప్పుడు నోవాహు ఓడ, నోవాహు ఓడ దేవుడు కట్టమన్నాడు. ఎందుకంటే లోకమంతా పాపంతో నింపబడింది, మనుషుల హృదయాలు చెడుతనముతో నింపబడింది. నా ఉగ్రతని కుమ్మరిస్తున్నాను, నోవాహు ఓడ కట్టు, పరిశుద్ధంగా నీవు నీ కుటుంబం కాపాడబడ్డానికి అని. అంటే ఇక్కడ చెడుతనాన్ని పరిహరించడానికి, పరిశుద్ధతని స్థాపించి పరిస్థితిని పరిశుద్ధతని డెవలప్ చేయడానికి, పరిశుద్ధతని ముందుకు తీసుకొని వెళ్ళడానికి సర్వశక్తి కలిగిన దేవుడు ఏం చేశాడంటే చెడుతనాన్ని రూపుమాపాడు. అదే ఉపద్రవములు. అయితే ఈ ఉపద్రవం రూపంలో వచ్చినప్పుడు ఆత్మీయ అనుభవాలు మనకేం నేర్పిస్తుంది అంటే దేవుడు చెప్పిన మాదిరి కాడ మనము కూర్చోవాలి. దేవుడు ఉపద్రవముగా నోవాహు కాలంలో జలప్రలయం తెప్పించినప్పుడు నోవాహు కాపాడబడ్డాడంటే దేవుడు చెప్పినట్లుగా చేశాడు. ఉపద్రవ కాలం రెండో సెకండ్ ఉపద్రవ కాలం ఏంటంటే ఆకాశం నుంచి అగ్ని గంధకాలు కుమ్మరించబడతా ఉన్నాయి. లోతు, నీవు నీ కుటుంబం వెనక్కి తిరిగి చూడకుండా పరిగెత్తు అని. ఆత్మీయ జీవితంలో నువ్వు విడిచిపెట్టిన సహా సహవాసాల వైపు, నువ్వు విడిచిపెట్టిన లోకం వైపు నువ్వు చూడొద్దని పరిశుద్ధాత్మ దేవుడు వాక్యము చేత నిన్ను ఎన్నో హెచ్చరికలు చేస్తా ఉంటాడు. చూస్తే ఏమైతుంది? విడిచిపెట్టిన సహవాసులతో ఫోన్లు చేసి మాట్లాడితే ఏమవుతుంది? విడిచిపెట్టిన సహవాసులతో కూర్చుంటే ఎలా ఉంటుంది, ఏమవుతుంది అనేసి లోతు భార్య వెనక్కి తిరిగి చూచింది. వెనక్కి తిరిగి చూస్తే ఏమవుతుంది అనేసి వెనక్కి తిరిగి చూడగానే ఉక్కు స్తంభంగా మారిపోయింది. ఉక్కు స్తంభంగా ఉప్పు స్తంభంగా మారిపోయింది. అంటే మనం వెనక్కి ఎప్పుడైతే తిరిగి చూస్తామో మన పాపములు, విడిచిపెట్టిన లోక స్నేహాలు, లోకముని, అప్పుడే మనము ఆత్మీయ జీవితంలో కదల్చబడలేని, జీవం లేని ఒక విగ్రహంలాగా అయిపోతాం. కాబట్టి ఉపద్రవాలు వచ్చినప్పుడు నోవాహు దేవునికి లోబడ్డాడు, తను తన కుటుంబాన్ని కాపాడుకున్నాడు. లోతు తన కుటుంబంలో ఉపద్రవాలు ఎదురైనప్పుడు లోతు భార్య వెనక్కి తిరిగి చూసి ఉక్కుస్తంభమైంది. లోతేమో దైవ కృపని కోల్పోయి నీతిమంతుడిగా ఆరంభించిన తన జీవితము ముగింపులో వచ్చేసరికి అతడు అపవిత్రుడుగా, శపితమైన కొన్ని వంశాలకి పునాదులుగా మార్చబడి లోకాన్ని దాటుకుంటూ వెళ్ళాడు. ఆత్మీయ జీవితాలు అందరూ ఆరంభిస్తారు, కాకపోతే తుది శ్వాస వరకు ఎట్టి పోరాటాలు వచ్చినా కానీ నిలబెట్టబడి నిలబెట్టబడి నడిపించబడాలి. నీతిమంతుడు ఏడు మార్లు పడినా కానీ తిరిగి లెగుస్తాడు, నేను లేపుతాను అంటాడు ప్రభు. నీవు ఏ స్థితిలో పడిపోయావో ఆ స్థితిలో లేచి ప్రభు కొరకు నువ్వు నడవాలి, నువ్వు ప్రభుకి కావాలి. నీవు ఉపద్రవాలు వచ్చినాయి కదా అని వాటి వైపు చూడకూడదు. అలాగే సముద్రంలో ప్రయాణం చేస్తున్న వారు శిష్యులు యేసు ప్రభు ప్రయాణం చేసేటప్పుడు ఒక ఉపద్రవ సంబంధమైన అనుభవాన్ని వారు ఎదుర్కొంటారు. గాలివాన తుఫాను వారి జీవితాల్లోకి రాగానే ఆ అలలు బాగా వీస్తుండగా, అలల మీద ఓడ అటు ఇటు కదులుతూ ముందుకెళ్తుండగా సర్వశక్తి కలిగిన దేవుడు అక్కడ ఉన్నాడు. సర్వశక్తి కలిగిన దేవుడు అక్కడ ఉన్నాడు. అప్పుడు యేసు వైపు చూచినప్పుడు ఒక ఆత్మీయ అనుభవాలు వాళ్ళు పొందగలిగారు. హల్లెలూయా. మరి నీకు ఉపద్రవాలు కలిగిన అనుభవాలు వచ్చినప్పుడు నీ ఆత్మీయ జీవితంలో నువ్వు ఎవరి వైపు చూస్తున్నావు? నీ ఆలోచన వైపా, లోకం వైపా, లోకం ఇస్తున్న మాటల వైపా? విశేషంగా ఆత్మీయ కొన్ని బలహీనతలు. పౌలు అంటాడు, నేను ఎప్పుడు బలహీనున్నా అప్పుడే బలవంతుడిని నేను. నా బల నా ఆత్మీయ బలహీనతలు నాలుగు. ఒకటి ఏంటిది అది? ఒకటి నిందలు, రెండు ఇబ్బందులు, మూడు హింసలు, నాలుగు ఉపద్రవములు. ఇవన్నీ ఎన్ని కలిగినా కానీ నేను సంతోషిస్తున్నాను. కారణం ఏంటి అంటే బలహీనతలు నా దేహానికి వచ్చిన నా ఆత్మ ఎప్పుడు బలహీన బలవంతగానే ఉంటది. హల్లెలూయా. బలహీనతలు నా దేహానికి కానీ నా ఆత్మకు కాదు. అపవిత్రత నా దేహానికి కానీ నా ఆత్మకి కాదు. శిక్ష నా దేహానికే కానీ నా ఆత్మకు కాదు. ఒక ధైర్యంతో ఉన్నాడు. ఈ రోజున మన ఆత్మీయ జీవితాలు ఎలా నడుస్తున్నాయి ఒకసారి ఆలోచిద్దాం. ఏదో ఆత్మీయ జీవితం అంటే ఉద్రేకంగా మనం ప్రార్థన చేస్తే సరే కాదు, పాటలు పాడితే సరే కాదు, బైబిల్ చదివితే సరే కాదు. జీవితంలో ఎన్నో మలుపులు వస్తాయి, ఎన్నో ఆటుపోట్లు వస్తాయి, అన్ని దాటుకోవాలి, అన్ని అవరోధించాలి, అధిగమించాలి, ముందుకు వెళ్ళాలి. కనాను చేరాలంటే సముద్రం దాటాలి, కనాను చేరాలంటే వాళ్ళు ఎడారి దాటాలి, కనాను చేరాలంటే వాళ్ళు శాపకరమైన సర్పాలని దాటాలి, తెగుల్ని దాటాలి. అన్నిటికీ ఓర్చుకొని సహించుకొని ప్రభు వైపు చూస్తూ కృప పొందుకున్న కాలేబు, యెహోషువ వీరే ఆ రోజుల్లో విజయం పొందారు. కాలేబు, యెహోషువ వీరే పాలు తేనెలు ప్రవహించే దేశంలో అడుగు పెట్టబో అడుగు పెట్టగలిగారు. ఆత్మీయ ఆరంభంలో నలభై లక్షల కాలుబలం బయలుదేరారు. దేవుడు నిర్ణయించిన ఆ కానానుకి వెళ్ళేసరికి ఇద్దరే ఇద్దరు మిగిలారు, రెండే రెండు కుటుంబాలు. మరి మిగతా వాళ్ళందరూ ఏమైపోయారా అంటే వారి వారి సామర్థ్యాలు బట్టి బట్టి వారి వారి యొక్క పాపాలు బట్టి, బలహీనతలు బట్టి పడిపోయారు, జారిపోయారు.
మాట మాత్రం దేవుని కనికరాన్ని కోరలా, దేవుని కృపని కోరలా. ఈ రోజున మన బలహీనతలు చూసి ఒకవేళ ఆత్మీయంగా ఇంక నా జీవితం అయిపోయిందని నీ ఆత్మీయ జీవితాన్ని ముగిస్తున్నావా? పౌలు అంటాడు, నీ ఆత్మీయ బలహీనతలో బలవంతుడగు దేవుని వైపు చూడు. ఆయన నీ పాప దోష శాపాలు కడిగి మంచి విమోచనమిచ్చి నీ ఆత్మీయ జీవితాన్ని స్థిరపరిచి నడిపిస్తాడు. యేసయ్య తన రక్తము చేత నిన్ను శుద్ధి చేసి నీ దోష పాపాలు కడిగి పవిత్రమైన మార్గంలో స్థిరపరుస్తాడు అంటున్నాడు. అతి కృపని ప్రభు మీకు అనుగ్రహించును గాక. మోకరించండి, ప్రార్థన చేద్దాం. మోకరించండి, ప్రార్థన చేద్దాం. ఆఖరి ప్రార్థన మన మధ్యలో ఉన్న అన్న సిస్టర్ ఆఖరి ప్రార్థన చేస్తాం.
ప్రార్థన చేసుకున్నాం. అందరూ కళ్ళు మూసుకోవాలి. స్తుతి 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 స్తుతి. కృపా సత్య సంపన్న జీవాధిపతి అయిన యేసయ్యా, స్తుతులు మీకు అర్పించుకుంటున్నాం తండ్రి. పాటలతో కనపరిచినందుకు నీకు స్తుతులు స్తోత్రములు తండ్రి. చక్కటి వాతావరణం మాకు దయచేసినందుకు నీకు స్తోత్రాలు తండ్రి. వర్షాన్ని మీ స్వాదిలో ఉంచుకున్నందుకు కూడా నీకు స్తోత్రాలు తండ్రి. అయా, కరెంటు కూడా నీ స్వాదిలో ఉంచుకున్నందుకు కూడా నీకు స్తోత్రాలు తండ్రి. అయా, ఈ రోజు నీ అగ్నితో కుమ్మరిస్తున్నందుకు కూడా నీకు స్తుతులు స్తోత్రములు తండ్రి. మీ సేవకుడు తండ్రి శ్రీశాఖ మరుగుపరుచుకుని పరిశుద్ధాత్మ వాక్యం బయలుపరిచినందుకు నీకు స్తోత్రాలు తండ్రి. అయ్యా, ఆ వాక్యం మనలో నాటబడేటట్టు కృప దయచేయండి తండ్రి. మీ మందిరాన్ని పచ్చని ఒలివ మొక్క వలె మేము ఎదిగేటట్టు కృప దయచేయండి తండ్రి. అయ్యా, పౌలుకు తండ్రి, సౌలుకు తండ్రి, అయ్యా ఎన్నో నిందలు, అవమానాలు, శోధనలు, ఇరుకు ఇబ్బందులు, హింసలు, ఉపద్రవాలు వచ్చినా కానీ తండ్రి, అయ్యా వెనక్కి తిరిగి చూడలేదు తండ్రి. అయ్యా వెనక్కి తిరిగి చూడకుండా తండ్రి, అయ్యా నీ మీద ఆనుకొని తండ్రి ప్రార్థన చేశాడు ప్రభా. అటువంటి ప్రార్థన తండ్రి మాకు కూడా దయచేయండి ప్రభా. నిందలు, అవమానాలు, శోధన వచ్చినప్పుడు తండ్రి ఎదుర్కొన్న శక్తి తండ్రి, బలము తండ్రి మాకు దయచేయండి ప్రభా. రెండు ఆరాధన జయంకరంగా జరిగించినందుకు నీకు స్తుతులు స్తోత్రము తండ్రి. మూడు ఆరాధనకు వెళుచున్న దారి మార్గం సరళము దయచేయండి తండ్రి. మీ సేవకుడికి పరిపూర్ణ ఆరోగ్యం, శక్తిని, బలాన్ని దయచేయండి తండ్రి. ఇంకా అనేకమంది నశించిపోయే ఆత్మలు కూడా రక్షించేట కృప దయచేయండి తండ్రి. HOSANNA Y S S ministry పరిచర్య దీవించి ఆశీర్వదించండి తండ్రి. పరిచర్య కావాల్సిన సిస్టర్స్ ని, బ్రదర్స్ ని సమకూర్చండి ప్రభు. అయ్యా నూతన మందిరాలను కూడా తండ్రి సమకూర్చేటట్టు కృప దయచేయండి తండ్రి. మందిరానికి కావాల్సిన స్థలాన్ని కూడా సమకూర్చేటట్టు కృప దయచేయండి తండ్రి. అయ్యా ఎంతో మంది యవనస్తులు తండ్రి మందుకు బానిస అవుతున్నారు తండ్రి. మత్తు పదార్థాల నుంచి విడుదల దయచేయండి ప్రభా తండ్రి. అలాగే తండ్రి గర్భఫలం లేని వారికి గర్భఫలాలు దయచేయండి తండ్రి. వివాహం లేని వాళ్ళకి వివాహాలు దయచేయండి తండ్రి. చేతి పని లేని వాళ్ళకి తండ్రి చేతి పనులు సమృద్ధిగా దయచేయండి తండ్రి. ఇక్కడికి వచ్చిన బిడ్డలను దీవించి ఆశీర్వదించండి ప్రభా. మీ యొక్క బిడ్డలు ఏదైతే అడుగుతున్నారో తండ్రి వాళ్ళ అవసరాలు అక్కర్లేదు మీరు సాక్ష్యం చేస్తే కృప కృపతో నింపుదల దయచేయమని యేసు క్రీస్తు నామములో ప్రార్థిస్తున్నాం తండ్రి, ఆమేన్.
మన తండ్రి దేవుని ప్రేమ, తన కుమారుడైన యేసుక్రీస్తు కృప, ఆ కనికరమైన పరిశుద్ధాత్మ దేవుని అన్యోన్యమైన సహవాసం కూడిన మీ సకల పరిశుద్ధులకు సదాకాలం సహవాసం నిరంతరం తోడై ముందుకు నడిపించును గాక. వందనాలు.